Eluru CR Reddy Public స్కూల్లో శక్తి యాప్పై ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ N Surya Chandra Rao అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో Shakti Team సభ్యులు పాల్గొని యాప్ వినియోగంపై వివరించారు. అదనపు ఎస్పీ మాట్లాడుతూ మహిళలు, బాలికల భద్రత కోసం Shakti App తీసుకొచ్చారని, ప్రమాదం జరిగినా ఏదైనా ఇబ్బంది అయితే వెంటనే తక్షణ సహాయం కోసం యాప్ ద్వారా వెంటనే పోలీసులను సంప్రదించాలన్నారు. ఇక విద్యార్థులు నిబద్ధతతో కష్టపడి చదివితే మంచి ఫలితాలు వస్తాయన్నారు. చదువుతో పాటు క్రమశిక్షణ చాలా కీలకమని అన్నారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించేందుకు మా స్పెషల్ కరెస్పాండెంట్ గోపాలకృష్ణ లైవ్లో రెడీగా ఉన్నారు. గోపాలకృష్ణ, అంటే జిల్లా వ్యాప్తంగా శక్తి యాప్పై ఎక్కడెక్కడ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
Good morning YK, good morning Sravani. మరి సమాజంలో మరి ఎదురయ్యేటువంటి అనేక సమస్యలు, అటు మహిళల సమస్యలు కానివ్వండి, ఇటు విద్యార్థులు కానివ్వండి, మరి ముఖ్యంగా కళాశాల విద్యార్థులు ఎదురవుతున్నటువంటి బాలికల సమస్యలపై కూడా మరి సత్వర పరిష్కారం దిశగా అయితే గనక మరి అటు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు పోలీస్ శాఖ, ఏలూరు జిల్లా పోలీస్ శాఖ ఒక ప్రత్యేకమైనటువంటి నిర్ణయం తీసుకుని Shakti App అనేటువంటిని అడ్మిట్ చేసింది. దీనిలో భాగంగా మరి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను వెంటనే గుర్తించి వారికి సమస్యలను పరిష్కరించే దిశగా అయితే గనక మరి ఈ యొక్క ఆలోచనతోటి మరి ఈ యొక్క Shakti App అయితే గనక పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా మరి పిల్లలకు మరియు మెరుగైన భవిష్యత్తుతో పాటు ఏ విధమైనటువంటి అసంఘటిత కార్యక్రమాలు కానీ, బాలికల వేధింపులు కానీ ఇలాంటివి ఏమీ లేకుండా ప్రత్యేకమైనటువంటి దృష్టితోటి వెంటనే పోలీసు యంత్రాంగం అప్రమత్తమయ్యి కాల్ చేసిన వెంటనే ఆ బాలికల సమస్యలను పరిష్కరించే దిశగా అయితే కనుక మరి చర్యలు చేపట్టడం జరిగింది. మరి తక్షణ సహాయానికి అయితే కనుక పోలీస్ శాఖ 112 ఇచ్చింది. అదే విధంగా అత్యవసర విషయాలకైతే మహిళా విభాగానికి వచ్చి 181 ఇచ్చింది. మరి ఈ Shakti App కు సంబంధించి అయితే కనుక ప్రత్యేకమైనటువంటి నెంబర్ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. 7993485111 అనేటువంటి నెంబర్ తోటి కూడా ఈ Shakti App మరి కాలు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మరి దూర ప్రాంతాల్లో కానీ, మరి పాఠశాలల్లో కానీ, మరి కళాశాలల్లో కానీ ఎక్కడైనా సరే బాలికలు వేధింపులకు గురవుతున్న పరిస్థితుల్లో నేపథ్యంలో ఈ యొక్క కాల్ కి ఫోన్ చేస్తే వెంటనే సమీపంలో ఉన్నటువంటి పిఎస్ కి ఆ కాల్ వెళ్తుంది. వెంటనే ఆ పోలీసులు అప్రమత్తమయ్యి ఆయా ప్రాంతానికి వచ్చి ఆ బాలికలు పడుతున్నటువంటి ఇబ్బందులపై సత్వరమే పరిష్కరించే దిశగా అయితే కనుక చర్యలు చేపట్టడం జరిగింది శ్రావణి. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో తునిలో జరిగినటువంటి ఒక హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థిని ఒక వృద్ధుడు తీసుకెళ్లి అత్యాచారం చేసిన సంఘటన మనకు విదితమే. ఇలాంటి సందర్భాలు సమాజంలో జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి వీటిని నివారించే దిశగా అయితే గనక ప్రత్యేకమైనటువంటి ఆలోచనలతోటి మరి ఏలూరు జిల్లా పోలీసు యంత్రాంగం అటు SP Pratap Kishore, additional SP Suryachandrarao వీళ్ళిద్దరు నేపథ్యంలో మరి ఈ యొక్క యాప్ ని క్రియేట్ చేసి ఏలూరు జిల్లా వ్యాప్తంగా కట్టుదిట్టమైనటువంటి పోలీసు భద్రతా చర్యలు చేపట్టడం జరిగింది. దీనికి ఏలూరులో ఉన్నటువంటి అన్ని పిఎస్లకు కూడా సమాచారం ఇచ్చి ఏ పిఎస్ పరిధిలో అసంఘటిత కార్యకలాపాలు జరిగిన వెంటనే దాని మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా ముద్దాయిలను, నేరస్తులను ఎవరినైనా సరే అదుపులోకి తీసుకుని ఏ విధమైనటువంటి అవకాశాలు కలగకుండా కఠిన చర్యలు తీసుకునే విధంగా అయితే గనక చేయాలని చెప్పి సూచనలు ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా శ్రావణి, మరి పాఠశాలల్లో, కళాశాలల్లో కూడా additional SP Suryachandrarao, SP Pratap Kishore, police యంత్రాంగం అందరూ కూడా వెళ్ళి ఈ యొక్క పాఠశాలల్లో, కళాశాలల్లో మరి దీని మీద ఈ యొక్క Shakti App మీద అవగాహన కల్పిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ యాప్ ని ఉపయోగించుకోవాలని, ఈ నెంబర్కి కాల్ చేయాలని చెప్పేసి అన్ని పాఠశాలల్లో, కళాశాలల్లో కూడా అవగాహన సదస్సులు పెట్టి ప్రజల్లో, అటు బాలికల్లో, ఇటు సమాజంలో చైతన్యం వచ్చే దిశగా అవగాహన కల్పిస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి శ్రావణి.
ఇప్పటి వరకు మరి ఈ యాప్ని ఎంతమంది వినియోగిస్తున్నారు? అంటే పనితీరు ఎలా ఉంది?
ప్రస్తుతానికి అయితే కనుక రీసెంట్ గా యాప్ ని అయితే క్రియేట్ జరిగింది శ్రావణి. దానివల్ల అన్ని రకాలుగా కూడా అడ్మిన్ దానికి తగిన చర్యలు చేశారు. అటు సబ్స్క్రైబర్లు కానివ్వండి, లైక్లు చేసే విధంగా కానీ ప్రజల్లో మరి ముఖ్యంగా కళాశాలకు వెళ్లి విద్యార్థులందరూ కూడా ఆయా ప్రిన్సిపల్ సమక్షంలో మరి యాప్ నెంబర్లు ఇచ్చి సబ్స్క్రైబ్ అయ్యే విధంగా చేశారు. ప్రతి ఒక్క విద్యార్థి దగ్గర, ప్రతి ఒక్క పౌరుడి దగ్గర, ప్రతి ఒక్క మహిళ దగ్గర ఈ నెంబర్ తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి చెప్పే విధంగా అయితే కనుక చైతన్యం తీసుకొచ్చే పరిస్థితులు కనబడుతున్నాయి శ్రావణి.
అంటే గోపాలకృష్ణ, గతంలో కూడా కొన్ని యాప్స్ అయితే రావటం చూసాం. అంటే ఈ యాప్లో ఏమైనా చేంజెస్ ఉన్నాయా?
అంటే దీని మీద అయితే కనుక ఇప్పుడు కొన్ని యాప్లు అయితే కనుక సర్వర్ ప్రాబ్లం అని చెప్పేసి, లేదైతే పోలీసులకు అందుబాటులో ఉండటం లేదనేటువంటి పరిస్థితులు అయితే కనబడుతూ ఉన్నాయి. అది లేకుండా Shakti App అనేటువంటి ఒక యాప్ ని డైరెక్ట్ గా ఏ ఒక్కరి కాల్ చేసిన ఎనీ టైంలో, అంటే అర్ధరాత్రి వేళలో కానివ్వండి, పగల కానివ్వండి, ఏ టైంలో కాల్ చేసినా సరే నేరుగా సమస్య పోలీసుల దృష్టికి వెళ్లే విధంగా అయితే కనుక దీనికి ప్రత్యేకమైనటువంటి ఒక టెక్నికల్, ఆ అధునాతన టెక్నికల్ విధానంతో యాప్ ని క్రియేట్ చేయటం చెప్పడం జరిగిందని చెప్పేసి అడిషనల్ ఎస్పీ సూర్యచంద్రరావు చెప్పడం జరిగింది శ్రావణి.
పైన గ్యాప్ ఉందా?
దీనిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా జిల్లా వ్యాప్తంగా మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా ఫోన్ చేస్తే సత్వరమే పోలీసు జిల్లా శాఖ కంట్రోల్ రూమ్ కి వెళ్తది. వెంటనే దాన్ని ఆయా సంబంధిత పిఎస్లకి దాన్ని అలర్ట్ చేసే విధంగా అయితే చర్యలు చేపట్టడం జరిగింది Shravani.
Right Gopalakrishna, thanks for the updates.